Hi, welcome back to Ganesh world YouTube channel friends. మీరు కానీ మన వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియో కానీ ఒక లైక్ అవ్వండి. ఈరోజు టాపిక్ ఏంటంటే చాలామంది కూడా అడుగుతున్నారండి, భయ్యా మా దగ్గర ఏంటంటే ఫీమేల్ బజ్జీ అనేది పెద్దగా ఉంది, ఫీమేల్ బజ్జీ అనేది బాగా ఏజ్ ఎక్కువగా ఉంది, కానీ ఏంటంటే మేము తీసుకొచ్చిన మేల్ అనేది ఏంటంటే చిన్న చిన్నదిలాగా ఉంది భయ్యా, ఏంటంటే అసలు female budgie male budgie breeding అవుతాయి అవ్వ అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఒకరిద్దరు కాదండి, నాకు వాట్సాప్ కూడా చాలామంది కూడా మెసేజ్ చేశారండి, మా దగ్గర ఫీమేల్ చాలా పెద్దగా ఉంది భయ్యా, ఫీమేల్ వచ్చి మేల్ పొడిచేస్తుంది, ఈ ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నిటి గురించి కానీ ఒక వీడియో చేద్దామని చెప్పేసి వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో లాస్ట్ వచ్చాను, మళ్ళీ వీడియోకి వెళ్ళమంటే వీడియోకి ఒక లైక్ అవ్వండి కంపల్సరీ. వీడియోకి ఎందుకు లైక్ అవ్వమంటే మీకు వీడియో అనేది మీకు నచ్చినట్టుగా చేయడం జరిగిందండి. డెఫినెట్గా వీడియో అయితే మీకు నచ్చుతుంది. ఒకవేళ ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఏంటంటే మన దగ్గర అనేది ఫీమేల్ అనేది పెద్ద అయిపోవడం కారణం ఏంటంటే నాకు తెలుసండి. ఎందుకంటే ఎలాంటివి అనేది మనం అనుభవించాం కాబట్టి నాకు తెలుసు. చాలామంది నా వాట్సాప్ అని మెసేజ్ చేస్తున్నారు కదండి, ఆ ప్రాబ్లమ్స్ నాకు తెలుసండి. అందుకే మీకు అనేది చాలామంది వాట్సాప్ అని రిప్లై అవ్వట్లేదు, అందరూ కూడా ఒకటే పెడుతున్నాను, రేపు వీడియో చేస్తాను రేపు వీడియో చేస్తానని చెప్పేసి. ఈ ఎలా జరుగుద్ది అంటే మనకు అనేది ఒక పేరు మనం తెచ్చుకుంటామండి షాప్ నుంచి. తెచ్చుకున్న తర్వాత మనం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు అంటే మనం గూడు తలుపు తీస్తాం కదండి, గూడు తలుపు తీసుకుంటే అంటే అలాంటి టైంలో మేలు ఎగిరిపోవడం జరుగుద్దండి. అలాగే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం తెచ్చుకున్న తర్వాత ఒక వన్ మంత్ పోయిన తర్వాత ఏంటంటే ఏమైనా చిన్న చిన్న జబ్బులు వచ్చి మేలు చనిపోవడం జరుగుద్ది. ఎలా చనిపోయినప్పుడు మాత్రమే మనం అనేది ఏంటంటే వేరే బజ్జీని తెచ్చుకుంటాం మేల్ అనేది. ఆ మేల్ బజ్జీ తెచ్చుకున్నప్పుడు ఏంటంటే మన దగ్గర ఉన్న ఫీమేల్ బజ్జీ అనేది పెద్ద అయిపోవడం జరుగుద్ది. అంటే కొన్ని కొన్నిసార్లు అంటే సేమ్ సైజ్ దొరకచ్చు, కొన్ని కొన్నిసార్లు సేమ్ సైజ్ దొరకకపోవడం ఏంటంటే ఆ మేల్ బజ్జీ అనేది మన దగ్గర చిన్నదైపోవడం, నెక్స్ట్ మన దగ్గర పాత ఉండిపోయిన ఫీమేల్ బజ్జీని పెద్ద అయిపోవడం జరుగుద్ది. కానీ ఇది బీడింగ్ అవుద్దా భయ్య అంటే మాత్రం డెఫినెట్గా బీడింగ్ అయితే అవ్వదు. ఎందుకంటే మేల్ బజ్జీ ఎప్పుడు కూడా పెద్దగా ఉంటేనే ఫీమేల్ బజ్జీ చిన్నగా ఉందనుకోండి బేగా బీడింగ్ అవుతుంది, అది వన్ హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ బేగా అవుతుంది. అదే ఫీమేల్ బజ్జీ పెద్ద అయిపోయింది అనుకోండి మీకు ఏమవుద్దంటే ఫీమేల్ బజ్జీ ఈ మేల్ బజ్జీని పొడిచేస్తుంది ఉంటుంది, తెగ పొడిచేస్తుంది ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇట్లా అనేది తల మీద ఎండుగడ్డ పీకేస్తుంటుంది. అలాగే మేల్ బజ్జీ కూడా అసలు ఫీమేల్ జోలికి అసలు వెళ్ళదు, ఎందుకంటే దీని ఏజ్ చిన్నది, దాని దగ్గరికి వెళ్తే పొడిచి పడద్దు అని చెప్పేసి ఇది వెళ్ళదు, దాన్ని చూస్తే భయపడిపోతుంది. ఎందుకంటే ఒకవేళ ఫీమేల్ బజ్జీ కానీ కర్ర మీద ఉంచింది అనుకోండి, ఈ మేల్ బజ్జీ కర్ర మీద ఉంచదు, ఎందుకంటే దీని ఏజ్ చిన్నది. ఇప్పుడు దానికి సపోజ్ మీకు ఉదాహరణ చెప్తున్నా ఏంటంటే ఇప్పుడు దానికి ఫీమేల్ బజ్జీకి అనేది ఒక వన్ ఇయర్ ఉందనుకోండి ఏజ్ అనేది, దీనికి ఫోర్ మంత్స్ ఉన్నాయనుకోండి, ఈ చిక్తో సమానం ఇంకా మేల్ అనేది. ఇంకా మీకు దాన్ని బట్టి ఏంటంటే ఈ చిక్ అనేది దాని దగ్గరికి వెళ్ళింది అనుకోండి పొడిచి పడేస్తుంది, దీనికి కూడా తెలుస్తుంది, అందుకే దాని దగ్గరికి వెళ్ళదు. ఎక్కువ శాతం ఏంటంటే మేల్ బజ్జీ అనేది సైలెంట్గా ఉండిపోద్ది, ఫీమేల్ బజ్జీ మాత్రం తెగ పొడిచేస్తుంటుంది. ఎందుకంటే అది పెద్ద అయిపోయింది కాబట్టి, చిన్నపిల్ల కాబట్టి తెగ పొడిచి పడేస్తుంటుంది, ఫుడ్కి వెళ్ళాడు కానీ వాటర్కి వెళ్ళాడు కానీ కర్ర మీద కూర్చున్నాడు కానీ. భయ్యా మరి అవుతాయా లేదా మరి కరెక్ట్గా చెప్పండి అంటే మాత్రాన అవుతాయి. ఎప్పుడు అనుకుంటున్నారండి, మీరు వైల్డ్ బజ్జీ తీసుకొస్తేనే అవుతుంది. వైల్డ్ బజ్జీ అంటే మీకు ఎలా ఉంటుందంటే గ్రీన్ కలర్ బజ్జీ. ఇప్పుడు మీరు చూస్తాం కదా లోన్ ఉంది కదండి, అది ఫీమేలే, కానీ మీకు అనేది అంటే ఇందులో మేల్స్ ఉంటాయి. మీకు అనేది ముక్కు డార్క్ ఉన్న బ్లూ కలర్ ఉన్నది చూసారండి, ఆ బ్లూ కలర్ ఉన్నదాన్ని తెచ్చుకుంటే మీకు అనేది అంటే అందులో లేదు కానీ వీళ్ళు మీకు చూపించలేదు, కానీ బ్లూ కలర్ కొంచెం డార్క్గా ఉండి వైల్డ్ బజ్జీ తెచ్చుకున్నారనుకోండి, వైల్డ్ ఏం చేస్తుందంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఫీమేల్ లొంగ తీసుకుంటుంది, లొంగ తీసుకొని చక్కగా క్రాసింగ్ చేయడం, నెక్స్ట్ అంటే చక్కగా మీకు అనేది ఎక్స్ పెట్టడం, పిల్లలు చేయడం జరుగుద్ది. ఎలాంటివి జరిగేవి మీకు చాలామంది చెప్తుంటారు కదా మా దగ్గర అనేది, భయ్యా మా దగ్గర ఫీమేల్ బజ్జీ పెద్ద ఉన్నా సరే మేలు బజ్జీ చిన్నది ఉన్నా సరే బీడింగ్ బాగానే అయిందంటే ఆ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుద్దంటే అది వైల్డ్ బజ్జీ అయ్యి ఉంటుంది. వైల్డ్ బజ్జీ మాత్రమే మీకు అనేది ఈ మిగతా మిగతా ఫీమేల్స్ అనేది డామినేట్ చేసి అది క్రాస్ చేస్తుంది. అలాగే ఈ వైల్డ్ బజ్జీతో పాటు ఇంకో కలర్ కూడా ఉందండి. ఆ colour blue colour. Blue colour కూడా మీకు అనేది బేగా జోడీ అవుతుంది. ఎందుకంటే ఈ రెండు కూడా చాలా ఫాస్ట్గా బీడింగ్ అనే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మేల్స్ అనేది. నెక్స్ట్ బ్లూ కలర్ ఒకటి, మీకు అనేది గ్రీన్ కలర్ ఒకటి, ఈ రెండు మీరు వేసుకోండి. డెఫినెట్గా అనేది ఒకవేళ మేల్ అయితే చిన్నదైపోయినా సరే ఫీమేల్ పెద్ద ఉన్నా సరే బీడింగ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పనండి, మీకు అనేది మరీ మరీ చెప్తున్నాను. సెవెంటీ పర్సెంట్ అయితే చెప్తాను. సెవెంటీ పర్సెంట్ అయితే అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే గ్యారంటీగా అయిపోద్ది. మీరు పిల్లల్ని తీసుకొచ్చి పిల్ల మేలు తీసుకొచ్చి పెద్ద ఫీమేల్కి వేసేయండి, హండ్రెడ్ పర్సెంట్ అయిపోద్ది నేను చెప్పను. ఒక మ్యాక్సిమం అంటే ఒక three months two months different ఉన్నా సరే ఈ వైల్డ్ BUDGIES అనేవి ఆటోమేటిక్గానే బీడింగ్ అనేది సిద్ధమైపోతాయి మేల్స్ అనేవి. మిగతావి వైట్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ మీరు వేసినా సరే ప్రయోజనం ఉండదు, అస్సలు అవ్వదు. వాటిని ఇంకా పొడిచి పడేస్తాయి అనేది నేను డైరెక్టర్ మీకు చెప్పేస్తాను. ఎందుకంటే BUDGIES లాస్ అయిపోయి, ఎందుకంటే నేను చేసే వీడియోస్ అన్నీ కూడా బీడింగ్ ఎక్కువ సంబంధించిన వీడియోలు చేస్తున్నాను. ఇది బీడింగ్ మాత్రమే సంబంధించిన వీడియో కాబట్టి మీరు బీడింగ్ గురించి ఆశపడతారు కాబట్టి నేనే చెప్పడం, మీరు ఏదో వేసేసుకోవడం, ఆ తర్వాత మీరు బజ్జీని కోల్పోవడం కానీ లేదంటే బీడింగ్ అవ్వకపోవడం కానీ, పలానా గణేష్ భాయ్ చెప్పాడు ఆ వీడియో చూసాను రా బాబు అంత వేస్ట్ అనుకోవడం అలా వద్దు. ఏదైనా ఓపెన్గా చెప్తే మీరు కూడా ముందు తొందరగానే మీరు జాగ్రత్త పడతారు. ఎందుకంటే మీరు మనోడు చెప్పాడు కదా అవ్వదని చెప్పేసి నెక్స్ట్ మీరు ఏంటంటే దానికి సమానమైన బజ్జీని తెచ్చుకోవడం జరుగుద్ది, లేదంటే వైల్డ్ అనేది దానికి ఒక రెండు మూడు నెలల గ్యాప్లోనే తెచ్చుకోవడం జరుగుద్ది. అలా కాకుండా మీరు అనేది అది వచ్చి టెన్ మంత్స్ ఉన్న ఫీమేల్ తీసుకెళ్ళి మీరు అనేది ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ ఉన్న మీరు అనేది వైట్ కలర్ కానీ ఎల్లో కలర్ అనేది మేల్ని తీసుకెళ్ళి వేస్తే మాత్రాన డెఫినెట్గా పొడిచి పడొద్దండి. నెక్స్ట్ పొడవకున్నా సరే అసలు బీడింగ్ అయితే అవ్వదు, ఎన్ని సంవత్సరాలు ఉంచుకున్నా అవ్వదు. అవసరమైతే అట్లా ఏజ్ అయిపోయి చనిపోవాలి తప్ప మీకు అనేది బీడింగ్ అవ్వదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, నా ఛానల్ అన్నీ కూడా ఓపెన్గా చెప్పేస్తాను ఏదైనా సరే, ఎందుకంటే దాచే ఏం ఉండదు. ఎందుకంటే ఇది వాడండి అయిపోద్ది, అది వాడండి అయిపోద్ది, ఇది పెట్టండి అయిపోద్ది, అది పెట్టండి అయిపోద్ది అని మాత్రం నేను అసలు ఏం చెప్పను. ఎందుకంటే అవి అవ్వవు. జస్ట్ వీడియోకి అనేది మీకు వీడియోలో చెప్పామనుకోండి మీరు అట్రాక్షన్ అవుతారు, అది చెప్తే అయిపోతుంది కదా అని చెప్పేసి వీడియో లాస్ట్లో చూస్తారు, వెంటనే లైక్ కొడతారు, వెంటనే కింద కామెంట్ చేస్తారు. ఎందుకంటే మీకు మంచి చెప్తాను కదా, కానీ అది మంచి అవ్వదు. ఎందుకంటే అది షెడ్డే. ఎందుకంటే మీకు ఏదో పెడితే బీడింగ్ అయిపోతే పిల్లలు కాస్త పెద్ద అయిపోయి బీడింగ్ చేద్దంటే మాత్రం అది పెద్ద ఫేక్. ఆ ఫేక్ న్యూస్ అనేది మన ఛానల్ ఎప్పుడు చెప్పము, ఏదైనా సరే మనం ఓపెన్గా చెప్తాం. ఎందుకంటే నా వల్ల పది మంది బాగుపడాలి తప్ప పది మంది వల్ల నేనేదో బాగుపడలేదు అలా ఉండకూడదు. మీకు డెఫినెట్గా అనేది మేల్ అయితే చిన్నదైతే ఫీమేల్ పెద్ద అయితే బీడింగ్ అయ్యే అవకాశాలు అయితే అసలు ఉండవండి. ఎక్కడైనా అయ్యాయంటే అది వైల్డ్ బజ్జీ మేల్ అయి ఉండాలి. ఆ వైల్డ్ బజ్జీ మేల్ అని కూడా కలర్ కూడా మీకు చెప్తాను, బ్లూ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ. అది కూడా ఏంటంటే మీకు అనేది ఒక two months three months gap అయితే పర్లేదు, కానీ ఏకంగా మీరు అనేది టెన్ మంత్స్ ఫీమేల్ పట్టుకొని టూ మంత్స్ మేల్ వేస్తే మాత్రం అవ్వదు. డెఫినెట్గా మీకు తొందరగా బీడింగ్ అవ్వాలంటే మాత్రం ఆ బజ్జీని మార్చేసుకోవడమే, మార్చేసుకొని దానికి తగ్గ బజ్జీని మనం తెచ్చుకొని మేలు తెచ్చుకొని వేసుకోవడమే. ఇంకా అంత మించి నేను చెప్పలేను, ఎందుకంటే మీకు నిజమే చెప్తున్నాను. కొంతమంది నిజం చెప్పినా సరే ఏంటంటే అసలు ఇష్టపడలే, బ్యాడ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు. బ్యాడ్ కామెంట్స్ కూడా ఎలా వదిలేస్తుందంటే మా దగ్గర జరుగుతుందిలే భయ్య అంటున్నారు. బట్ జరిగితే హ్యాపీ అండి, ఎందుకంటే మీకంటే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను ఎలా జరిగితే. కానీ జరగలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా ఉండలే అలా ఉన్న వాళ్ళు అందరూ కూడా, జరగలేని వాళ్ళు అందరూ కూడా కింద కామెంట్ చేయండి. Okay friends, thank you watching.